నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు ఈరోజు మెట్పల్లి పట్టణంలోని జువ్వాడి భవనంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మెట్పల్లి టౌన్కు చెందిన 11 మంది లబ్ధిదారులకు 3,85,500, అలాగే మెట్పల్లి మండలంకు చెందిన 19 మంది లబ్ధిదారులకు 8,55,500, మొత్తంగా 30 మంది లబ్ధిదారులకు 12,41,000 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన జువ్వాడి నర్సింగరావు గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కోరుట్ల నియోజకవర్గానికి మొత్తం ₹2.50 కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ కింద అందించామని తెలిపారు.
ఈరోజు మెట్పల్లి పట్టణంలో ముఖ్యమంత్రి సహాయ నిధికెళ్ళి దాదాపు 30 చెక్కులు ఇవ్వడం జరిగింది. ₹12,41,000 చెక్కులు ఈరోజు మెట్పల్లి మండలం, మెట్పల్లి పట్టణంలో ముఖ్యమంత్రి సిఎంఆర్ అంటే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అంటే ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి గతంలో వాళ్ళు అనారోగ్యానికి గురైన వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయితే వాళ్ళ బిల్స్ పెట్టుకుంటే ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంది. ఇలాంటి కార్యక్రమాలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా ఇలా ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి మన కోరుట్ల నియోజకవర్గంకు ఎన్నో డబ్బులు తీసుకొచ్చినాం. ఈ గత 15 నెలలలో దాదాపు 2 కోట్ల పై చిలుకు మన ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఎవరెవరైతే అనారోగ్యానికి గురైనరో, ఎవరెవరైతే చిన్న చిన్న ఆపరేషన్లు చేసుకున్నారో, చిన్నగా జరగరాని ఇన్సిడెంట్స్ అయ్యి హాస్పిటలైజ్డ్ అయ్యి కాళ్ళు చెయ్యో ఇరిగితే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే హాస్పిటల్ అడ్మిట్ అయ్యారో ఎంత ఖర్చు అయిందో ఆ ఖర్చులో ఎంత వీలైతే అంత ఎక్కువ ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వెళ్ళి నా ద్వారా ఏదైతే ఇప్పించినామో వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఆరోగ్యానికి సంబంధించినవి. ఇప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీ గతంలో 5 లక్షలు ఉన్నాయి, ఇలా 10 లక్షల రూపాయలు చేసినాం ఈ ప్రభుత్వం. సో ఇలాంటి కార్యక్రమాలు ఎందుకంటే ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుండి మహిళలకే కానివ్వండి, ఎవరికైనా ఊర్లలో పురుషులకు కానివ్వండి, ఎవరికి కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. ముఖ్యంగా కాంగ్రెస్ అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఉండే ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలన చేసినా కానీ ఇన్ని నిధులు తీసుకురాలేదు ముఖ్యమంత్రి సహాయ నిధికి. ఇవాళ మేము 15 నెలల లోపట్నే మేము ఎన్ని నిధులు తీసినామో మీరు గ్రామాలలోకి వెళ్ళి అడగండి. ప్రతి ఒక్కరికి ఎవరైతే తీసుకొచ్చి ఇస్తున్నారో మేము ముఖ్యమంత్రి దగ్గర అక్కడికి పోయి ఆఫీస్కి వెళ్ళి మేము డబ్బులు ఇప్పిస్తూ ఉన్నాం. సో ఇలాంటి కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇది బస్సు రవాణా సౌకర్యం, ఇవాళ ఇక్కడ మహిళలు ఉన్నారు, ఫ్రీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. వాళ్ళ బిడ్డలను, కొడుకులు, మనవరాలను కలిపి హైదరాబాద్లో చదువుకున్న, నిజామాబాద్ కానీ ఇంకెక్కడన్నా పెద్ద పెద్ద పట్టణాలు చదువుకుంటే వాళ్ళు నెలకు 3-4 సార్లు పోయేస్తే 5,000 రూపాయల పైన ప్రతి కుటుంబంలో ఖర్చు అయ్యేది. ఇవాళ మేము 5,000 రూపాయలు ప్రతి కుటుంబానికి తెలియకుండానే ఆదాయం చేస్తూ ఉన్నాం ఆ కుటుంబాలకు. సో ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేస్తాం. మెట్పల్లి కానివ్వండి, కోరుట్ల పట్టణాలు కానివ్వండి, మండలాలు కానివ్వండి, అభివృద్ధి చేస్తానికే మేము ఇక్కడ ఉన్నాం. మేము ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి తప్పకుండా ప్రజల సంక్షేమం కోసం ఇక్కడ మేము కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, ఇక్కడ మా జెడ్పీటీసీ లింగారెడ్డి గారు ఉన్నారు, మా మండల ప్రెసిడెంట్ అంజిరెడ్డి గారు ఉన్నారు, చాలామంది కౌన్సిలర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి నిత్యం ప్రజల కోసం తిరుగుతూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. తప్పకుండా రాబోయేది కూడా ఇంకా అభివృద్ధి జరిగే విధంగా మేము పనిచేస్తాం.